నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఉత్తరఖండ్ ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. దీంతో శభాష్ సీఎం పుష్కర్ సింగ్ ధామి అంటూ ప్రజలు నీరాజనం పడుతున్నారు. అంతేకాదు, పుష్కర్ సింగ్ ధామి తీసుకున్న నిర్ణయాన్ని దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో అమలు చేయాలని కూడా కోరుతున్నారు. ఎందుకు, ఏంటి అనేది ఈ వీడియో ద్వారా నేను చెప్తా. ఉత్తరాఖండ్ ఇది వేదభూమిగా ప్రతి ఒక్కరికి పరిచయమే. ఇక వేదభూమే కాదు, ఇది వీరభూమి కూడా. మన భారత ఆర్మీకి సంబంధించి ఎక్కువ మంది జనాభా ఈ ఉత్తరాఖండ్ నుంచే వెళ్తుంటారు. అందుకే దీన్ని వీరభూమి అని కూడా పిలుస్తుంటారు. అయితే ఈ వేదభూమి వీరభూమిలో ఒకప్పుడు అన్యమతం అనేది లేకుండా ఉండేనట. కానీ 2001 వచ్చేసరికి ఉత్తరాఖండ్లో 1.5% ముస్లింల జనాభా స్టార్ట్ అయింది. అది 2024కి వచ్చేసరికి 16%గా మారిపోయింది. అంటే ఊహించని రీతిలో అక్కడ ముస్లిం జనాభా పెరుగుతూ వచ్చింది. అది ఎలా సాధ్యమవుతుంది అనే దాని మీద అక్కడ ప్రభుత్వం ప్రత్యేక దృష్టిని కేటాయించినట్టుగా కూడా తెలుస్తోంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు పుష్కర్ సింగ్ ధామి సంచలన నిర్ణయాలను తీసుకుంటున్నారు. ఒక పక్క నుంచి రోహింగ్యాలు, వలస అక్రమదారుల వల్ల రాష్ట్రాలతో పాటు దేశ భద్రతకే ప్రమాదం ఏర్పడుతున్న సమయంలో పుష్కర్ సింగ్ ధామి తీసుకున్న ఈ నిర్ణయాలు ఒక్కొక్కటి కూడా సంచలనంగా ఉన్నాయి. అందులో మొదటిది, ఉత్తరాఖండ్కి ఎవరైనా కొత్తగా వ్యక్తులు అంటే వేరే రాష్ట్రాల నుంచో వేరే దేశాల నుంచో వలస వెళ్ళి ఉత్తరాఖండ్లో ఉండాలి అనుకుంటే వాళ్ళు అక్కడ ఎలాంటి ఇల్లు కొనడానికి అర్హులు కాదు, అలాగే ఇండ్ల స్థలాలు కొనడానికి అర్హులు కాదు, భూములు కొనడానికి అర్హులు కాదు. అలాగే ఆ రాష్ట్రంలోకి వెళ్ళగానే కొత్తగా వెళ్ళిన వారు తమ Aadhaar card, voter ID, birth certificate ప్రభుత్వానికి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ప్రభుత్వానికి సబ్మిట్ చేసిన తర్వాత పోలీసులు దీని మీద వెరిఫై చేస్తారు. వెరిఫికేషన్ చేసిన తర్వాత అవి కరెక్ట్ అయినవే, వాళ్ళు ఈ దేశానికి సంబంధించిన వాళ్ళే, ఈ దేశంలో ఈ రాష్ట్రం నుంచి పలానా రాష్ట్రానికి ఈ పని మీద వచ్చారు అని నిర్ధారించుకున్న తర్వాతే వాళ్ళను ఆ రాష్ట్రంలో ఉండనిస్తారు, లేదా ఆ రాష్ట్రం నుంచి బయటికి పంపించేస్తారు. అంతేకాదు, ఇక్కడ బాల్య వివాహాలను రద్దు చేశారు. అలాగే బహుభార్యత్వం అనేది కుదరదు. భారతదేశానికి ఒకటే రాజ్యాంగం, మా మతానికి తగ్గట్టుగా రాజ్యాంగాన్ని మార్చుకొని మా ఇష్టం వచ్చినట్టు అనుసరిస్తామంటే కుదరదు. ఉత్తరాఖండ్లో బాల్య వివాహాలు రద్దు, బహుభార్యత్వం అనేది రద్దు. అంతేకాదు ఎన్ఆర్సీ కూడా అమలు చేస్తున్నట్టుగా చెప్పారు. ఈ నేపథ్యంలో మనందరికీ తెలుసు, బేసిక్గా భారతదేశం కంటే ఈ దరిద్రం ఏ దేశానికి ఉండకపోవచ్చు. ఏంటి ఆ దరిద్రం అంటే, భారతదేశం ఎంతో గొప్ప మంది వీరులు యోధులను కన్నా పుణ్యభూమి. కానీ ఆ చరిత్రను మనకు తెలియనీయకుండా చరిత్రను కనుమరుగు చేయడానికి కొందరు కుహానాలు ప్రయత్నించారు. దానికి సంబంధించి నేను ఒక స్పెషల్ వీడియో చేస్తా. కానీ ఇక నుంచి అలా జరగకూడదు. చరిత్రలో ఏం జరిగింది అనేది పాఠ్యాంశాలలో చేర్చి పిల్లలకు పాఠాల ద్వారా తెలియచేయాలి అని పుష్కర్ సింగ్ ధామి నిర్ణయాలు తీసుకున్నారట. దీనికంటే ముందు కూడా ఉత్తరాఖండ్లో మొత్తం 586 మదర్సాలుంటే ఈ మదర్సాలన్నిటి మీద కూడా విచారణ చేపట్టారట. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఉగ్రవాదానికి మదర్సాల నుంచి పిల్లల్ని చూస్ చేసుకుంటున్నారు అనే ఒక వాదనలు వచ్చిన నేపథ్యంలో, దానికి చాలా చోట్ల ఆధారాలు దొరికిన నేపథ్యంలో కొన్ని మదర్సాలలో కొన్ని చోట్ల ముఖ్యంగా మతోన్మాదాన్ని నూరిపోస్తున్నారు, దేశ వ్యతిరేకులుగా మరుస్తున్నారు అనే నేపథ్యంలో 586 మదర్సాల మీద విచారణ చేస్తే ఆ విచారణలో 136 మదర్సాలు అనాథరైజ్డ్గా లేకపోతే దేశ వ్యతిరేక విద్యను నేర్పిస్తూ అనాథరైజ్డ్గా ఉన్నాయని గుర్తించి ఆ 136 మదర్సాల లైసెన్సులు రద్దు చేస్తే మొత్తం ఇంకా 450 మదర్సాలు ఉత్తరాఖండ్లో ఉన్నాయట. ఇక ఇక్కడే అసలు యాక్షన్ స్టార్ట్ అయింది. ఆపరేషన్ సింధూర్కి సంబంధించి అసలు కథ, నీ మతం ఏంటి, నీకు కల్మా చదవడం వచ్చా లేదా, హిందువులంతా ఒకవైపు రండి, ముస్లింలంతా ఒకవైపు రండి అని కన్న కొడుకు ముందు, కన్న కూతురు ముందు, కట్టుకున్న భార్య ముందు అతి క్రూరంగా చంపేసి, ఆడవాళ్ళు భర్త లేకుండా మేము ఎలా బ్రతకాలి అంటే పోయి మోడీకి చెప్పుకో అంటే మోడీకి చెప్తే 26 మంది సింధూరాన్ని తొలగించడానికి కారణమైన ఉగ్రవాదం మీద ఇద్దరు మహిళా నేతలను, మొత్తం ముగ్గురు రాష్ట్రపతి గారితో కలిపి పెట్టి operation sindoor అని వాళ్ళ నుదుటిన చెరిగిన కుంకుమనే ఆపరేషన్గా తీసుకొని పాకిస్తాన్లోకి చొరబడి 10 ఉగ్రస్థావరాల మీద దాడి చేసి 100 మంది ఉగ్రవాదులను మట్టుగట్టించారు. అది నా భారతదేశం అంటే. ఒక సింధూరాన్ని చెడిపివేయాలి అని చూస్తే 100 మంది ప్రాణాలు తీస్తాం. భారత జవాన్లు, ఆర్మీ, నావీ దేశం కోసం ప్రాణాలు ఇస్తుంది. అలా పనిచేసే ప్రభుత్వం నడిచింది. పాకిస్తాన్కి 23 నిమిషాలలో చుక్కలు చూపించి అర్ధరాత్రి సూర్యోదయాన్ని గుర్తు చేసింది అనే విషయాన్ని రాబోయే తరాల్లో ప్రతి పిల్లాడు చదువుకోవాలి, నేర్చుకోవాలి, జాతీయ భావాన్ని పెంచుకొని మతోన్మాదాన్ని మర్చిపోవాలి అనే ఉద్దేశంతో పాఠ్యాంశాలలో ఆపరేషన్ సింధూర్కి సంబంధించి హిస్టరీ బుక్లలో యాడ్ చేశారట. మరి హిస్టరీ బుక్లలో యాడ్ చేస్తే స్కూల్స్కి వచ్చే పిల్లలకు మన చరిత్ర తెలుస్తుంది. కానీ మదర్సాలలో భారతదేశం మీద కంటే ప్రేమ కంటే కూడా మతోన్మాదాన్ని పెంచి పెంచిస్తున్న కొన్ని మదర్సాలకు ఎలా చెక్ పెట్టాలి? ఇక్కడే పుష్కర్ సింగ్ ధామి మరొక నిర్ణయాన్ని తీసుకున్నారు. మదర్సాలలో కూడా ఖచ్చితంగా హిస్టరీ బుక్స్లో operation sindoor కి సంబంధించి ముద్రించడం జరుగుతుంది. ఇక ఈ సంవత్సరం నుంచి పిల్లలకు మదర్సాలలో ఖచ్చితంగా operation sindoor గురించి చెప్పాల్సిందే అనే ఒక చట్టాన్ని తీసుకొచ్చారట. మన చరిత్రను, గత చరిత్రను మరపించిన నేటి చరిత్ర చాలు రేపటి భావి భారత పౌరుల్ని తయారు చేయడానికి అనే విధంగా అడుగు ముందుకు వేశారట. శభాష్ పుష్కర్ సింగ్ ధామి అని ఇది విన్న తర్వాత ఎవరైనా అనకుండా ఉండగలుగుతారా? మీరు చెప్పండి, మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.
చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ ఛానల్కి మరింత బలాన్ని ఇస్తుంది. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, దానివల్ల వీడియో వైరల్గా మారుతుంది. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే రూపాయి రూపాయి సహాయం ఈ ఛానల్ ఇంకా ముందుకెళ్ళడానికి, ఇంకా మంచి మంచి విషయాలు తెలియజేయడానికి మాకెంతగానో ఉపయోగపడుతుంది. చేస్తారని ఆశిస్తున్నాం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, అలా అయినా సహాయం చేయొచ్చు. వ్యాపార ప్రకటనల కోసం చాలా మందికి చెప్తున్నామండి, చిన్న యాడ్ పేపర్లలో లక్షలు పెట్టినా ఒక రోజు తర్వాత కనిపించదు. కానీ ఆర్ వాయిస్లో మీరు ఇచ్చిన ఒక యాడ్ యూట్యూబ్ అనేది ఉన్నంత కాలం కూడా కనిపిస్తూనే ఉంటుంది ఆ వీడియో ఓపెన్ చేసిన ప్రతిసారి. సో ప్లీజ్ are వాయిస్కి వ్యాపార ప్రకటనల ద్వారా మద్దతు తెలియజేయండి. 8328500576 నెంబర్కి కాల్ చేయడం ద్వారా, ప్రజా సమస్యలు తెలియజేయడానికి 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.